Welcome to Mega9 TV. Vijayawada నగర శివారుల్లో జక్కంపూడి గ్రామంలో గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టిడ్కో ఇళ్ళు అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఇంతకుముందు ఉన్న వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోకుండా మరుగున పడేశారు. మళ్ళీ ఇప్పుడు వాటికి కొత్త కళ తీసుకురాబోతున్నారు. మరి వాటిపైన ఇక్కడ గ్రామ ప్రజలు ఏమంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మరి ఇప్పుడు మళ్ళీ టిడ్కో ఇళ్ళని ఎందుకు ప్రారంభించాలనుకుంటున్నారు?
టిడ్కో ఇళ్లని ప్రారంభించడం కాదండి, గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలోనే టిడ్కో ఇళ్ల నిర్మాణం అంటూ జరిగింది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు నీకెంత నాకెంత అని చెప్పి పంచుకో తినుకో దండుకో అని చెప్పేసి ప్రిన్సిపల్ ప్రవేశపెట్టి వాళ్ళు ఏదైతే దోపిడీ చేశారో ఆ దోపిడీని అమలు చేస్తూ వచ్చారు తప్ప పేదవారి యొక్క ఇంటి కళని సాకారం చేయలేకపోయారు. ఆ ఇంటి కళను సాకారం చేస్తూ మళ్ళీ కూటమి ప్రభుత్వం వాటికి రూపురేఖలు దిద్దబోతా ఉంది. ఏదైతే వాగ్దానం చేశామో సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి పేదవాడికి ఇంటి కలను నిజం చేసే విధంగా గతంలోనే ఇచ్చామండి. ఇప్పుడు కొత్తగా ఇవ్వడం కాదు, గత ప్రభుత్వంలోనే ఇచ్చాము. ఇచ్చి ఈ వైసీపీ ప్రభుత్వంలో బ్రేక్ పడింది. వాటిని మళ్ళీ మనం ప్రజలకు చేరువగా తీసుకెళ్ళబోతా ఉన్నామండి.
సార్, మళ్ళీ అంటే టిడ్కో ఇళ్లను మళ్ళీ కొత్త కళ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామంటున్నారు. ఇది అంటే ఎందుకు, అంటే అంతకు ముందున్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయారు, ఇప్పుడే మళ్ళీ ఎందుకు ఇస్తామంటున్నారు?
ఇది 2014 నుంచి 2019 వరకు అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే విజయవాడలో పేదలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి సిటీకి ఆనుకున్నటువంటి ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ వాళ్ళకి స్థలాలు ఇవ్వకుండా ఏకంగా ఒక అపార్ట్మెంట్ లాగా ఫ్లోర్కి నలుగురు చొప్పున అట్లా 5 ఫ్లోర్లు ఒక బిల్డింగ్కి వచ్చి 20 మంది నివాసం ఉండేటట్టుగా ఇళ్ల నిర్మాణం చేసి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి అప్పుడు టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ జక్కంపూడి గ్రామంలో 12,000 మంది కుటుంబాలకి నివాసం ఉండటానికి ఇక్కడ స్థలం తీసుకొని రైతుల దగ్గర నుంచి అట్లాగే ప్రభుత్వం భూమి కొంత ఈ రెండు కలిపి ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 95% టీడీపీ ప్రభుత్వంలోనే 2019 వైసీపీ ప్రభుత్వం రాకముందే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ 2019 ఎప్పుడైతే ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అటకెక్కిచ్చేశాడు. కనీసం ఇక్కడ టిడ్కో నిర్మాణాలు జరిగినాయి అనే విషయం కూడా ముఖ్యమంత్రికి తెలియని పరిస్థితి అనమాట. 12,000 మంది, ఒకళ్ళు ఇద్దరు 10 మంది 100 మంది కాదు, 12,000 కుటుంబాలు ఇక్కడ ప్రభుత్వం ఖర్చు పెట్టిన నివాసం ఉండే స్థలాలను కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళని దుర్మార్గ స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన తప్పిదం ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం లాసు, అలాగే ప్రజల నుంచి కూడా కొంత కాంట్రిబ్యూషను ఇందులో భాగస్వామ్యం చేశారు. వాళ్ళు కూడా లబ్ధిదారులు గత 6 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం మరి చర్య తీసుకోలేదని చెప్పి ఇబ్బందులు పడి గత వైసీపీ ప్రభుత్వం మీద విరక్తి చెంది మరి అందులో భాగంగానే మీరు చూశారు. మరి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజలు నిర్ణయం తీసుకుంటంలో భాగం ఇది కూడా కొంత భాగం అనమాట.
మేడం, మరి టిడ్కో ఇళ్ళని సందర్శించడానికి టిడ్కో చైర్మన్ గారైనా వస్తున్నారు. మరి ఈ ఇల్లు మళ్ళీ కొత్తగా ప్రారంభించి మళ్ళీ అందరికి ఇస్తారా?
అవునండి. గతంలో మీరు మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2014లో ఆ టైంలో టిడ్కో ఇల్లు ప్రజలకి అందజేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్ణయించారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వాటిని ఎలా అంటే మీరు చూడొచ్చు, ఎందుకు పనికిరాని ఒక ఇదిలాగా వదిలేశారు. కానీ మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి కూటమి వచ్చింది, జనసేన, తెలుగుదేశం, బీజేపీ. మళ్ళీ ఆ రోజు ఎవరైతే ఆ ప్రభుత్వంలో డబ్బులు చెల్లించారో వాళ్ళకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు అందజేసే విధంగానే ఈసారి జరుగుతుంది.
జక్కంపూడి టిడ్కో లేఅవుట్కి ఇవాళ అసలు ఇక్కడ పరిస్థితి ఏంటి అని ఒకసారి సందర్శించడానికి రావడం జరిగింది. విజయవాడ అంచునున్న ఈ లేఅవుట్కి చాలా ప్రాధాన్యత ఉంది. అప్పట్లో 2014-19 ప్రాంతంలో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు వాళ్ళ విజన్తో పేద బడుగు వర్గాలకి నాణ్యమైన ఇల్లు కట్టియాలా అని చెప్పి ఈ కట్టియడానికి టిడ్కో అని ఒక సంస్థ 2016లో ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా స్థాపించబడింది. అప్పట్లో ప్రభుత్వం 4,52,000 ఇళ్ళు 169 లొకాలిటీస్లో మన రాష్ట్రం మొత్తం మీద నిర్మించాలని చెప్పి 39,500 కోట్ల టోటల్ లేఅవుట్తో ప్రారంభించారు. ఒక వినూతమైన టెక్నాలజీ, అప్పట్లో ప్రపంచంలో చాలా కొద్ది దగ్గర జర్మనీ దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకున్న షేర్ వాల్ టెక్నాలజీ అని చెప్పి టెక్నాలజీతో చాలా స్ట్రాంగ్ ఫౌండేషను, త్వరితగతిన కట్టే విధంగా, కాస్ట్ తగ్గించే విధంగా ఉన్న టెక్నాలజీని తీసుకొచ్చి పెద్ద పెద్ద కంపెనీలు ఇవాళ వాటికి ఇచ్చి అర్జెంటుగా వీటిని ఎంత త్వరితగతిన మనం కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇస్తే బాగుండని ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఈ యొక్క టిడ్కో గృహ నిర్మాణాల యొక్క కార్యక్రమం 2019 దాకా బాగా మంచి వేగంతో జరిగే పనులు. 2019లో ఒక గవర్నమెంట్ మారవడం, వచ్చిన గవర్నమెంటు వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రోజు వారి యొక్క ఆలోచన విధానం బట్టి ఆ యొక్క నిర్ణయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు ఏంటంటే 25% కన్నా కంప్లీట్ కాని ఇళ్ళని మేము ముందరికి తీసుకోబోము, టిడ్కో ఇళ్ల మీద మాకు అంత ఇంట్రెస్ట్ లేదు అనే విధంగా ఒక సిగ్నల్ ఇస్తూ 4,52,000 ఇళ్లని ఏదైతే అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శాంక్షన్ చేసిందో దాన్ని కుదించి 2,61,000 ఇళ్ళు మాత్రమే నిర్మిస్తాం అని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఈ 2,21,000 ఇళ్ళన్నా కానీ కంప్లీట్ చేశారా అంటే వాటికి నిధులు రిలీజ్ చేయకుండా ఈ ఏదైతే కాంట్రాక్టర్స్కి రావాల్సిన పేమెంట్లు కానీ లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కావాల్సిన పేమెంట్లు కానీ ఇవన్నీ కూడా ఆపేసి దాదాపు ఈ టిడ్కో ఇళ్ళని నిర్వీర్యం చేయడం అయింది. ఇవాళ మనం కానీ చూస్తే ఇక్కడ 2 బెడ్రూమ్ హౌసెస్ దాదాపు ఈ పర్టిక్యులర్ లొకేషన్లోనే మనకు 79 బ్లాకుల్లో 3,800 సుమారు 2 బెడ్రూమ్ హౌసెస్ నిర్మాణం చేయడానికి ఆ రోజు ప్లాన్ చేసినారు. మనం పోయి చూసాం, 2 బెడ్రూమ్ హౌసెస్ చాలా నాణ్యంగా బాగున్నాయి. నిజంగా ఇవన్నీ కానీ కంప్లీట్ చేసి ఇచ్చుంటే ఎంతోమంది కుటుంబాలకి మంచి ఒక నివాస స్థలం ఏర్పడిండేది. అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక ఇల్లు కట్టడం మాత్రమే కాకుండా మీరు కానీ చూసారంటే ఆహ్లాదమైన వాతావరణంలో వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు ఈ యొక్క సముదాయాల్లోనే చేకూర్చి ఇవి ఒక గేటెడ్ కమ్యూనిటీ అని ఏదైతే మనం అంటామో ఆ రీతిలో చేసి ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేసిన సముదాయాలు. చాలామంది ఈ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అంత తొందరగా కంప్లీట్ చేస్తే కంప్లీట్ చేసి జూన్ టార్గెట్ పెట్టుకున్నాం, ఆ టార్గెట్ లోపల కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా కూడా టార్గెట్ మీట్ కావడానికి ప్రభుత్వం నుంచి ఏం చేయాలో వాటిని అన్నీ కూడా మేము ఫాలోఅప్ చేస్తాం. ఖచ్చితంగా కూడా ఆ టార్గెట్ టైంలోకి మ్యాక్సిమం మనం ప్రజలకు ఇచ్చే విధంగా చేస్తున్నాం. అదేవిధంగా మొన్న ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నాం. ఈ క్రిందటి ప్రభుత్వం చేసిన దుర్మార్గంలో ఒక దుర్మార్గం ఏంటంటే ముఖ్యంగా ఈ 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగులు ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళ పేరు మీద లోన్ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఇప్పటికి 3 ఏళ్ళు అయింది. సో వాళ్ళకి ఇల్లు లేదు, వాళ్ళకి రీపేమెంట్ టైం స్టార్ట్ అయ్యేసరికి బ్యాంకులు మేము ఎక్కడ పోయినా కూడా చాలామంది లబ్ధిదారులు వచ్చి బ్యాంకులు మా వెనకాల పడుతున్నాయి, మేమేమో 1,00,000 రూపాయలు కట్టాము, 50,000 కట్టాము, మా పేరు మీద మీరు లోన్ డ్రా చేసుకున్నారు, ఇల్లు లేదు, రీపేమెంట్ స్టార్ట్ అయింది, మేము బయట ఇళ్లలో బాడికుంటున్నాం, మాకేంటి ఈ దుస్థితి అని చెప్తే దాని మీద కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని డిసెంబర్ 30వ తేదీ దాకా ఎన్ని ఈఎంఐలు ఉన్నాయో ఒక 40,000 మంది దాకా ఈఎంఐలు 145 కోట్లు ప్రభుత్వం వాళ్ళ తరఫున కట్టడానికి నిర్ణయం తీసుకుంది. సో ఈ విధంగా కూడా ఇక్కడ లబ్ధిదారులకి కొంచెం వాళ్ళకి చేసేటట్టు కొంచెం ఆసరా చేసేటట్టు చేసి తీసుకుంది. సో ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం ఉండే ప్రభుత్వం. అందరికీ విన్నవించుకుంటూ thank you very much.